Hello friends, welcome to our channel. ఈరోజు మనము కొన్ని ఆలయాల గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలోని అనేక రహస్యమైన దేవాలయాలు ఉన్నాయి. భారతదేశం ఒక మతపరమైన దేశము. ఇక్కడ రెండు మిలియన్లకు పైగా దేవాలయాలు ఉన్నాయి. ప్రతి ఆలయానికి భిన్నమైన కథ, గుర్తింపు మరియు ప్రశంసలు ఉంటాయి. ఆలయానికి సంబంధించిన ప్రతి కథ కూడా నమ్మశక్యం కానిది మరియు దిగ్భ్రాంతికరమైనది. భారతదేశంలోని కొన్ని మర్మమైన దేవాలయాలు మిమ్మల్ని దాని గురించి ఆలోచింపచేస్తాయి. ఆలయం పట్ల భక్తులకి కథలు, నమ్మకము మరియు విశ్వాసము ఉన్నాయి. అందులో ఒకటి కర్ణి మాత ఆలయం. దీనిని ఎలుకల ఆలయము అని కూడా పిలుస్తారు. ఇది రాజస్థాన్లో ఉంది. ఆలయంలో ఎలుకలను పూజిస్తారు. దుర్గాదేవిని ఎలుకలతో పాటు పూజిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఇరవై వేలు కంటే ఎక్కువ ఎలుకలు ఉన్నాయి. ఆలయంలో భోగ్ని ఎలుకలకు వడ్డిస్తారు మరియు తర్వాత భక్తులకి వడ్డిస్తారు. భక్తులు ఆ భోగిని తింటారు మరియు దానిని తిన్న తర్వాత వారికి వ్యాధి ఏమీ సోకదు. భక్తులకు దేవతలపై నమ్మకం ఉంటుంది. ఈ ఆలయంలో ఎలుకలను కబ్బాస్ అని పిలుస్తారు. భారతదేశం అంతటా ప్రజలు ఈ ఆలయాన్ని చూడడానికి వచ్చి వాటికి గౌరవిస్తారు. ఈ ఆలయము సందర్శన సమయము ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. అలాగే సోమనాథ్ ఆలయము. సోమనాథ్ ఆలయం గుజరాత్లోని వెరావాల్లో ఉంది. ఈ ఆలయాన్ని దేవ్ పఠాన్ లేదా సోమనాథ ఆలయం అని కూడా అంటారు. సోమనాథ్ ఆలయము పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొదటి జ్యోతిర్లింగంగా చెప్పబడినది. శివలింగం దాని బోలులో సురక్షితంగా ఉంచబడింది. శివలింగం చాలా శక్తివంతమైనది. అది స్వయంగా బంగారాన్ని ఉత్పత్తి చేయగలదు మరియు నేలపైన తేలుతూ ఉంటుంది. ఈ ఆలయము పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు ఐదు సంవత్సరాలు నిర్మించబడింది మరియు ఇది చాలాసార్లు నాశనం చేయబడింది, కానీ మళ్ళీ నిర్మించబడినది. ఈ సోమనాథ్ ఆలయ దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. ఇక్కడ ఉత్తమ వసతి కూడా ఈ ఆలయ సమీపంలో ఉంది. అలాగే నెక్స్ట్ కన్యాకుమారి ఆలయము. తమిళనాడులో ఉన్న కన్యాకుమారి ఆలయంలో పార్వతీదేవిని కన్యగా పూజిస్తారు. శివుడు సమయానికి రాకపోవడంతో పార్వతీదేవి వివాహం జరగలేదని చెబుతారు. కాబట్టి పెళ్లి కోసం ఉంచిన పప్పు మరియు బియ్యం సముద్ర తీరంలో రాయిగా మార్చబడ్డాయి. ఈ ఆలయము మూడు వేల సంవత్సరాల పురాతనమైనది. భారతదేశంలో సూర్యోదయము మరియు సూర్యాస్తమయాన్ని ఒకే చోట చూడగలిగే ఏకైక ప్రదేశం ఇదే అని చెబుతారు. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయము అక్టోబర్ నుంచి మార్చి వరకు. ఈ ఆలయాల సమయము ఉదయం నాలుగున్నర నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది గంటల వరకు. కన్యాకుమారి ఆలయం దగ్గర బస చేయడానికి ఉత్తమ ప్రదేశాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ జ్వాలాదేవి ఆలయము. జ్వాలాదేవి ఆలయం భారతదేశంలోని యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటి. ఇది హిమాచల ప్రదేశంలోని కాంగ్రా జిల్లాలో ఉంది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారు. ఈ ఆలయము కాంతి దేవతకు అంకితం చేయబడినది. ఈ ఆలయంలో సతీదేవి నాలిక ఇక్కడ పడ్డదని, అది పవిత్ర జ్వాలను లేదా ఆలయంలో నిరంతరము మండుతున్న జ్వాలను సూచిస్తుందని నమ్ముతారు. ఆలయంలో విగ్రహాన్ని పూజించరు, ఈ పవిత్ర జ్వాలను మాత్రమే పూజిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయము మార్చి నుంచి ఏప్రిల్ వరకు మరియు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు. నవరాత్రి సందర్భంగా ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయ సమయాలు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఇక్కడ కూడా వసతి సదుపాయాలు ఉన్నాయి. నెక్స్ట్ శని సింగపూర్ ఆలయము. మహారాష్ట్రలోని శని సింగపూర్ ఆలయములో శనిదేవుడిని పూజిస్తారు. భారీ వర్షం తరువాత పనస్నాల నది ఒడ్డున భారీ రాయ ఏర్పడిందని చెబుతారు. గ్రామస్తులు ఆ రాయిని చూసి కర్రతో పొడిచేందుకు ప్రయత్నించగా రక్తం బయటికి రావడం ప్రారంభమైంది. ఆ రాత్రి తర్వాత శనిదేవుడు గ్రామాధికారి కలలో కనిపించి ఇది నా విగ్రహం అని చెప్పి తన విగ్రహాన్ని గ్రామంలో ఉంచమని మరియు తన విగ్రహానికి ఆశ్రయం ఇవ్వకూడదని షరతు పెట్టమని ఆదేశించాడు. శనిదేవుడు కూడా ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రతి ప్రమాదం నుంచి రక్షిస్తానని చెప్పాడు. శని సింగపూర్లో శనిదేవుడిపై ప్రజలకున్న విశ్వాసం కారణంగా తలుపులు లేవు మరియు ఎవ్వరూ తాళాలు కూడా వేయరు. నెక్స్ట్ కామాఖ్య ఆలయము. కామాఖ్య ఆలయం అస్సాంలోని గౌహతిలో ఉంది. ఈ ఆలయం సతీదేవికి చెందినది మరియు యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటి. కామాఖ్య దేవుని రక్తస్రావం దేవతగా కూడా చెబుతారు. సతీదేవి యోని ఇక్కడ ఆలయం ఉన్న కొండలపై పడిపోయింది. ఇది జూన్ ఆషాఢం నెలలో దేవతకు రక్తస్రావం అవుతుందని, ఆ సమయంలో ఆలయం మూడు రోజులు మూసివేయబడుతుందని మరియు కామాఖ్య ఆలయం సమీపంలోని బ్రహ్మపుత్ర నది కూడా ఎర్రగా మారుతుందని ప్రజలు చెబుతారు. ఈ ఆలయాన్ని యోని స్థాన అని కూడా అంటారు. ఆలయ సమయాలు ఉదయం ఐదున్నర నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు, అలాగే మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర వరకు. ఇక్కడ కూడా ఈ ఆలయానికి సమీపంలో బస చేయడానికి ఉత్తమ ప్రదేశాలు ఉన్నాయి. నెక్స్ట్ కాలభైరవ ఆలయము. కాలభైరవ ఆలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న ఒక ఆలయము. ఇక్కడ కాలభైరవులను పూజిస్తారు. ఈ ఆలయం సిప్రా నది ఒడ్డున ఉంది. కాలభైరవులను పూజించడం ద్వారా మనం చెడు కర్మలు మరియు ప్రతికూల శక్తి నుంచి విముక్తి పొందవచ్చని చెబుతారు. కాలభైరవుడికి భోజ్ లేదా ప్రసాదం రూపంలో మద్యం నైవేద్యం పెడతారు. పండిట్జీ ఆయనకి వడ్డించినప్పుడు కాలభైరవుడు కూడా ఆది తాగుతారు. ఆలయ దర్శన సమయాలు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. ఇక్కడ కూడా ఈ కాలభైరవ దేవాలయం దగ్గర వసతి సౌకర్యం ఉంది. ఇదాన మాత ఆలయం. ఇదాన మాత ఆలయం రాజస్థాన్లోని ఉదయ్పూర్ సమీపంలో ఉంది. ఈ ఆలయం రాజస్థాన్లోని ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. ఇదాన మాత అగ్ని స్నానం చేస్తుందని నమ్ముతారు. అగ్ని జ్వాలలు ఇరవై మీటర్ల ఎత్తు వరకు ఎగురుతూ ఉంటాయి మరియు విగ్రహం దగ్గర ఉన్న పూజా సామాగ్రి అంతా కాలిపోతుంది. అగ్ని ప్రమాదానికి నిర్ణీత సమయం లేదు. ఇది నెలకు రెండు మూడు సార్లు వస్తుంది, కానీ స్థిరపడదు. ఈ ఆలయంలో పక్షపాతం ఉన్న రోగులు పూజకు వస్తారు మరియు ఆశీస్సులతో ఆలయంలోనికి రావడం ద్వారా స్వస్థత పొందుతారు. పూరి జగన్నాథ్ ఆలయము ఒడిశాలోని పూరిలో ఉంది. జగన్నాథుడు విష్ణువు యొక్క ఒక రూపము. ఈ ఆలయంలో పైభాగంలో ఉన్న జెండాకి గాలికి వ్యతిరేక దిశలో ప్రవహిస్తుంది. ఈ ఆలయం సముద్రానికి దగ్గరగా ఉంది మరియు ఇక్కడ అలల శబ్దం కూడా వినిపిస్తుంది. కానీ మీరు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించినప్పుడు మీకు శబ్ద తరంగాలు వినిపించవు. మీరు ఆలయం నుంచి బయటకు వచ్చినప్పుడు అలల శబ్దం వినపడుతుంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం జూన్ నుంచి మార్చి వరకు. ఆలయ దర్శన సమయాలు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. ఇవండి కొన్ని మనకి ముఖ్యమైన ఆలయాలు. అలాగే మనకి రహస్య రహస్య దేవాలయాలని పేరు కూడా ఉంది. Please like, share and subscribe.